హాయ్ అండి, ఈరోజు మనం mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ mutton curry అనేది దోశలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక పావు కేజీ మటన్ని నీట్గా శుభ్రం చేసుకొని వేసుకోవాలండి. కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకోవాలి. మటన్కి బాగా ఉప్పు కారం పట్టించాలి. తరువాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఒక ఎనిమిది నుంచి పది విజిల్లు రానివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఎనిమిది నుంచి పది విజిల్లు రానిస్తే సరిపోతుంది. ఒకవేళ ముదురు మటన్ అయితే మాత్రం, ముదురు మాంసం అయితే ఇంకొక రెండు విజిల్లు అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, బాగుంటుంది. వచ్చిన తర్వాత మనం ఈ మటన్ని కొంచెం పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. నేను చేస్తున్న కూర అయితే మాత్రం ఇద్దరికి సరిపోతుందండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. లైట్గా వేగితే సరిపోతుందండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం కారం కొంచెమే వేసుకోండి, అవసరమైతే లాస్ట్లో వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ మటన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడరు, ఒక హాఫ్ స్పూను గరం మసాలా పౌడరు, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీరు మధ్య మధ్యలో కలపకుండా ఉంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగు పట్టేస్తూ ఉంటుంది. అస్తమానం కొంచెం జాగ్రత్తగా చూసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొంచెం మనకు ఆ పచ్చివాసన అనేది పోయేంత వరకు కూడా బాగా వేయించుకొని చివర్ల కొంచెం ఆయిల్ అనేది తేలుతూ ఉన్నట్టు అనిపించినప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా మటన్ అనేది ఉడకబెట్టుకొని మటన్ని వేసేసుకోవాలి. మటన్ని వేసుకొని పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఆ తర్వాత మనం మటన్ని ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఈ ప్రాసెస్లో ఇప్పుడు ఏంటంటే మీకు మటన్ అనేది ఉడకపోతే మాత్రం ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మటన్ని బాగా ఉడకనివ్వండి. నాకైతే సరిపోయింది కాబట్టి నేను జస్ట్ ఈ వాటర్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా దాన్ని బాగా ఉడకనివ్వాలండి. మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వచ్చిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. దోశతో అయితే అద్దరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.